టాపిక్ ఏంటంటే అఖండ, బాలయ్య అఖండ. సో బాలయ్య అఖండ మనకు తెలిసిందే. రీసెంట్గా టీజర్ రిలీజ్ అయింది, వేరే లెవెల్లో ఉంది. శివ తాండవం అంటే ఏంటో చూపించాడు. సో ఇప్పుడు సినిమా రిలీజ్ కాకముందే ఇటు బాలయ్య కెరీర్లో బిగ్గెస్ట్ మూవీ పార్ట్ టూ మళ్ళా. సో ఆ సినిమా గురించి మాట్లాడుకుందాం. సో బాలకృష్ణకి నార్త్లో కానీ ఎలాంటి ఫ్యాన్ ఫాలోయింగ్ లేదు, ఓన్లీ మన తెలుగు వాళ్ళు, ఓవరాల్ the world. కానీ ఇప్పుడు Akhanda 2 అక్కడ పెద్ద హిట్. అంటే అక్కడ జియో హాట్స్టార్ నార్త్ సైడ్ చాలామంది డిస్ట్రిబ్యూటర్లు ఓటీటీ రైట్స్ కోసం సినిమా చూసారట. సో కొంత రష్ ఈ సినిమాలో చూసారట. సో అందులో నుంచి బయటకు రాగా, ఆ థియేటర్ నుంచి బయటకు రాగా ఒక్కొక్కరి పూనకాలే. సో ఆ సినిమా ఆ లెవెల్లో నచ్చిందట. డెఫినెట్గా ఇది కుమ్మేస్తుంది సినిమా అని దాదాపు అరవై కోట్ల డీల్ ఈ సినిమాకు మాట్లాడుకున్నారు. సో ఇది కూడా బాలయ్య కెరీర్లో బిగ్గెస్ట్ మూవీ. నార్త్ సైడ్ ఎలాంటి ఫ్యాన్ ఫాలోయింగ్ లేదు, కానీ బిజినెస్ మాత్రం అరవై కోట్లు జరిగింది. ఇది ఓటీటీ రైట్స్. సో రిలీజ్ కాకముందే అరవై కోట్లు ఖాతాలో వేసుకున్నారు. చాలా చాలా ఓటీటీ సంస్థలు పోటీ పడుతున్నాయి ఈ సినిమా కోసం. సో చూడాలి Akhanda 2 ఎలా ఉండబోతుందో. ఇంకో విషయం, రామాయణం రెండు వేల కోట్లు కాదు నాలుగు వేల కోట్లు ఖర్చు అవుతుందట. అదే మన రామాయణం రణ్వీర్ కపూర్ది బాలీవుడ్ మూవీ. సో మరి రెండు పార్ట్లు కలిపి నాలుగు వేల కోట్లు అంటే మరి వసూలు చేస్తో లేదో చూడాలి సినిమా, మరి మేబీ చెప్పలేం. సో ఇవి. ఇంకోటి హరిహర వీరమల్లు పార్ట్ టూ షూటింగ్ త్వరలోనే స్టార్ట్ అవ్వబోతుంది, అది కూడా ఒక అప్డేట్ వచ్చింది. ఇంకోటి S S M B twenty nine S S M B twenty nine కోసం పాత వాళ్ళు ఎవరు వర్క్ చేస్తలేరు. కెమెరామ్యాన్ సెంథిల్ కుమార్, ఎడిటర్ కానీ మార్కండే వెంకటేష్. సో ఒక ఎంఎం కీరవాణి మాత్రమే పనిచేస్తున్నారు ఈ సినిమా కోసం. చాలామంది కొత్త technicians overall the world. So ఇది ప్యాన్ వరల్డ్ తెరకెక్కిస్తున్న సినిమా. డెఫినెట్గా వేరే లెవెల్లో ఉంటుంది, ఎందుకంటే ఒక్క ఫ్లాప్ లేదు రాజమౌళికి. డెఫినెట్గా ఈ cinema thousand percent hit cinema. So ఒక కొత్త వాళ్ళని, ఒక కొత్త టెక్నీషియన్స్, ఒక కొత్త అనుభూతిని సృష్టించబోతున్నారు అని తెలిసింది. డెఫినెట్గా ఇది వేరే లెవెల్లో ఉంటుంది ఈ సినిమా. ఈ సినిమా కోసం ప్రపంచవ్యాప్తంగా అందరూ ఎదురు చూస్తున్నారు. ఇంకొక ఏంటంటే గాసిప్, సూర్య అండ్ ధనుష్ వీళ్ళిద్దరు కలిసి వెంకీ అట్లూరి కాంబినేషన్లో ఒక సినిమా రాబోతుందని తెలిసింది. మరి చూడాలి ఎంతవరకు వస్తుందో. సో ఈరోజే కింగ్డమ్ మూవీ నుంచి వెళ్ళి అన్నదమ్ములకు సంబంధించిన సాంగ్ రిలీజ్ అయింది, అది కూడా బాగుంది, చూసేయండి. సో ఇది ఈరోజు టాపిక్. ఈ ఛానల్ కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.